అందరికీ నమస్కారం అండి. నేను Doctor S Ushakiran E D U YouTube channel నుంచి మరొక అంశంలో మీ ముందుకి వచ్చాను. ఇవాళ నేను చెప్పబోయేది అతి ముఖ్యమైనది. అందరి జీవితాలలోనూ అందరూ మనిషి జన్మ ఎత్తాము, మనందరికీ కూడా అది చాలా అవసరం. ఒక మనిషి లేదా ఒక విద్యార్థి ఎవరైనా సరే వాళ్ళు వాళ్ళ యొక్క ఒక మార్గాన్ని ఎంచుకుంటారు దేంట్లోనే విజయం సాధించాలని. ఆ విజయం సాధించేటప్పుడు నాలుగు ముఖ్యమైన లక్షణాలు అలవర్చుకోవాలి. మొదటిది ధైర్యం. మనం ఎంచుకున్న మార్గం పర్ఫెక్ట్గానే ఉంది అనే ధైర్యం, నమ్మకం మన మీద మనకి. తెలివితేటలు ఉండాలి, అంటే ఎలా సాధించాలనేది. అలాగే ముందు చూపు ఉండాలి, ఒక ప్రణాళిక వేసుకోవాలి దానికి సంబంధించి. తర్వాత సమర్థత ఉండాలి, అంటే నైపుణ్యాలు నేర్చుకోవాలి. వన్ డేలోనే మనము ప్రావీణ్యత సంపాదించలేము. నైపుణ్యంగా నేర్చుకుంటూ ఆ విజయాన్ని మనము సాధించాలి. ధైర్యం, తెలివితేటలు, అలాగే ముందు చూపు, తర్వాత సమర్థత. ఈ నాలుగు విజయపదం వైపు మిమ్మల్ని నడిపిస్తాయి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.